వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మందపల్లి గ్రామంలో ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి మారేడుగొండ శ్రీమాలత రాజేశ్వరి చారిని భారీ మెజారిటీతో గెలిపించిన గ్రామానికి అహర్నిశలు కృషి చేసి గ్రామ అభివృద్ధితో పాటు మౌలిక వసతులు అందజేస్తానని, గ్రామ సేవకునిగా పనిచేస్తానని, విద్యార్థులకు నీటి వసతులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వసతులు అందజేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మారేడుగొండ శ్రీమాలతను సర్పంచ్గా ఇండిపెండెంట్గా నిలబడి మమ్మల్ని సర్పంచ్గా గెలిపించుకున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు.
మారేడుగొండ శ్రీమాలత రాజేశ్వరాచార్యులు, మందపల్లి గ్రామం, మండలం దుగ్గొండి, జిల్లా వరంగల్, మందపల్లి గ్రామ పంచాయతీ. మేము మరి మందపల్లి గ్రామంలో ప్రజల మీద నమ్మకం పెట్టుకుని స్వతంత్ర అభ్యర్థులుగా ఇండిపెండెంట్గా పోటీ అయినా కూడా ముందుగా వాటర్ ప్లాంట్ సమస్య కానీ, మరి అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కానీ, ఇంకా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, గ్రామ పంచాయతీ భవనం కానీ, మరి అదేవిధంగా అంగన్వాడీ కేంద్రం కానీ, ఇవన్నీ కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది ఇంతకుముందే. మరి అవన్నీ మందపల్లి గ్రామానికి తీసుకొచ్చి మందపల్లి గ్రామాన్ని అనేక విధాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తానని ప్రజలతోటి నమ్మకం, మరి ప్రజలందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపిస్తూ మరి ఈ కార్యక్రమం చేస్తే మనం మన మందపల్లి గ్రామం మరి అభివృద్ధి చెందుతుందని అదే విధంలో ఆ యొక్క గ్రామ సమస్యల విధంగా ప్రతి నిమిషం కూడా పోరాడుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి.